నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత.
మురళి గారు, గోకర్ణ క్షేత్రం చాలా చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రం, అందులో సందేహం లేదు.
అవును,
అయితే పితృకార్యాలకి సంబంధించి పితృదోషాల నివృత్తి కోసం కూడా ప్రత్యేకంగా గోకర్ణంలో అనేక రకమైనటువంటి క్రతువులు కూడా చేయిస్తూ ఉంటారు.
అక్కడ దానికే ప్రసిద్ధి.
ఉమ్. ఆ క్షేత్రంలో జరిగేటటువంటి కార్యక్రమాలు, రేపు అమావాస్యకు కూడా మీరు వెళ్ళబోతున్నారు, అక్కడ కార్యక్రమాలు చేయబోతున్నారు.
అవును,
ఈ విషయాలు ఒక్కసారి చెప్తారా?
తప్పకుండా అమ్మా. అచ్చటకు వెళ్ళిన తర్వాత చక్కగా ఒక కెమెరా తీసుకొని పోయి అన్ని వీడియోలన్నీ షూట్ చేసి ఛానల్లో వేద్దాం. అద్భుతమైనటువంటి వీడియోలు కానీ, ఏ విధంగా జరిపించేటువంటి పరిస్థితి కానీ, ఆ యొక్క నారాయణ నాగబలి అనేటువంటి పూజ దానికి సంబంధించి వీడియో కూడా షూట్ చేసి మన ఛానల్లో వేయించేటువంటి ప్రయత్నం చేద్దాం. విశేషంగా
పితృకార్యాలు జనరల్ గా షూట్ చేయకూడదు అని అంటారు కదా.
జనరల్గా ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి చూపిస్తాను.
ఓకే
అది ఏదైతే ఉంటుందో అంతవరకు రాదు. జస్ట్ బేసిక్ ఓహో అనే విధంగా ఆ యొక్క క్షేత్రాన్ని కానీ అక్కడ జరిగేటువంటి.
ఓకే.
సో ఈ గోకర్ణ క్షేత్రం అనగానే మనకు వాస్తవానికి అంటే మనకు అంటే వయస్సు పైబడినటువంటి వారికి ఎన్టీ రామారావు గారు జ్ఞాపకం రావడం. ఎందుకంటే వారు ఆ యొక్క రావణాసురుడి యొక్క వేషంలో సాక్షాత్తు ఆ యొక్క ఈశ్వరుడు ఆ యొక్క ఆత్మలింగాన్ని ఇవ్వడము, భూమిపై పెట్టకూడదు ఇది అని చెప్పడము. సో అక్కడ పెట్టే విధంగా వినాయకుడు బాలుని రూపకంగా రావడము, సాక్షాత్తు వినాయకుడు అక్కడ అది ప్రతిష్ఠించినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు.
వినాయకుడు వినాయకుడు ప్రేరేపించటం,
అది ఎంతో అసలు ఆ సన్నివేశం చూసినప్పుడల్లా ఒళ్ళు జరించిపోతుంది.
వినాయకుడు చేసిన మేలు అద్భుతం అనిపిస్తుంది.
కనుక
అసురుడి చేతిలో శివుడు ఉంటే ఎలా?
సో ఆ అలాంటి మహిమాన్వితమైనటువంటి ప్రదేశములో చేసేటువంటి యొక్క పితృకార్యాలకు సంబంధించినటువంటిది లైక్ నారాయణ నాగబలి. ఈ దీనికి సంబంధించి ఎవరైనా ఇందాక మనం గత వీడియోలో చెప్పుకున్నాం, ఒకవేళ ఈ విధంగా అంటే ఈ విధమైనటువంటి సంకేతాలు అన్నం తినేటువంటి ప్రదేశంలో అంటే ఈ యొక్క వెంట్రుకలు రావడం కానీ తరచూ కూడా మనకు కొన్ని కొన్ని పనులు మైనస్ అవుతూ ఉంటాయి. జాతకరీత్యానే కాకుండా
ప్రాక్టికల్ గా మనకి సంకేతాలు చూపిస్తూ ఉంటుంది పితృదోషం అనేది.
ఖచ్చితంగా
ఇంకేమేమి ఉంటాయండి భోజనంలో వెంట్రుకలతో పాటు?
ఆ వెంట్రుకలతో పాటుగా ఇంకా మనకి ఏమిటంటే ఇంట్లో తరచూ కూడా కొడుకుకు ఆ యొక్క పిల్లవానికి గొడవ జరగడం కానీ, తండ్రి కొడుకులకు లేదా కూతురున్న కొంతమేర విలువ ఇవ్వకుండా మాట్లాడడం కానీ, లైక్ ఇప్పుడు ఇక్కడ చాలా రకాలుగా కూడా మనకు ఒక ఒక జననం జరిగింది అంటే ఒక ఏడెనిమిది రకాలుగా కూడా మనకు శాస్త్రం చెప్ప చెప్ప శాస్త్రంలో చెప్పబడుతూ ఉన్నది.
తండ్రి కొడుకు తండ్రి కొడుకులు రైట్
గత జన్మలో ఎవరికైనా అప్పున్నామా తీర్చడానికా, లేదా మనం చేసుకున్నటువంటి పుణ్యకార్యము అనుభవించడానికా, ఇలాంటివి చాలా చాలా కూడా ఉంటవి.
అనుభవించటానికా, కరెక్ట్.
సో అదేవిధంగా ఒక మనిషి జననము ఆ విధంగా జరిగింది, మరణించిన తర్వాత కూడా ఆ యొక్క ఆత్మ అనేటువంటిది సరైనటువంటి లేదు అనుకుండి మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది.
ఉద్ధతి పొందాలి. అవును.
ఇంట్లో వయసు వచ్చినటువంటి అమ్మాయి ఉంటుంది, వివాహం జరగదు. ఒకవేళ వివాహం జరిగినా అల్లునితో గొడవలు కానీ, లేదా కోడలుతో ఇంట్లో ఇబ్బందులు కానీ, లేదా ఇంట్లోనే మనకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, గత వీడియోలో చెప్పుకున్నటువంటి విధంగా హాస్పిటల్కి వెళితే ఏమీ ఉండదు, అంతా బాగుందంటారు.
పిల్లలు
మన పరిస్థితి మనకే తెలుసు, ఎదుటి వారికి చెప్తే అర్థం కాదు.
అవును.
ఇప్పుడు ఎవరి బాధ వాంది అన్నట్టు. ఇప్పుడు జ్వరం వచ్చింది, వారికే తెలుసు ఆ బాధ. కనుక సో పితృదోషానికి సంబంధించినటువంటివి చాలా కూడా మనకు జాతకరీత్యానే కాకుండా ఇంకా ఎదురవుతూ ఉంటా. అంటే ఒక లేడీస్ కావచ్చును, జెంట్స్ కావచ్చును. అంటే ఎట్లా అంటే జనరల్గా చెప్తున్నా, ఒకానొక సందర్భంలో ఒక మంచి అమ్మాయి పరిచయం అయి వీరికి ఉండేటువంటి ఆస్తి రిలేటెడ్ కానీ, లేదా ఇంకా ఏదే రకంగా తీసుకొని వెళ్ళిపోవడం కానీ, లేదా మనకు ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే సినీ ఇండస్ట్రీలో అంటే ఉదాహరణ రాజ్ తరుణ్, ఈ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి.
పరువు నష్టం, విపరీతమైన పరువు,
మంచి ఎక్సలెంట్ హోదాలో ఉన్నప్పుడు డౌన్ఫాల్.
కెరియర్, అది బిజినెస్లో కూడా అనుకోవచ్చు, మంచి బిజినెస్ రన్ అవుతుంది.
సో సత్యం కంప్యూటర్స్ వారి జాతకరీత్యా ఉన్నటువంటిదే ఈ యొక్క పితృదోషం. మంచి ఒక వెలుగు వెలిగినటువంటి సందర్భంలో చేయకూడని తప్పులు, అంటే మనిషి యొక్క బుద్ధి ఆ వైపుగా గుంజేస్తుంది.
ఎందుకంటే దోషం ఉందిగా, మరి అనుభవింపజేస్తుంది,
ప్రేతాత్మ, ప్రేత అనేటువంటిది గుంజేస్తుంది మనం. కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగినటువంటి వారు తప్పకుండా, ఇక బయట ఇక్కడ అనేటువంటిది నేను కంపేర్ చేయను, కానీ అద్భుతంగా కూడా మన ఆధ్వర్యంలో తీసుకువెళ్ళి ఈ అమావాస్యకే గురు పుష్యమి యోగం ఉంది కనుక నేను సంకల్పించుకోవడం జరిగింది.
చేస్తున్నారు. ఈ అమావాస్యకే చేస్తున్నారు.
ఎందుకు అంటే ఈ గురుపుష్యమి యోగంలో చేసేటువంటిది ఒకటికి వంద రెట్ల ఫలితం ఇస్తుంది.
ఖచ్చితంగా
కనుక ఈ చేసే ఒక్కసారి చేసేటువంటి యొక్క పితృదోష నివారణ నారాయణ నాగబలి ఏదైతే ఉందో దీనివల్ల ఇక అసలు మళ్ళీ ఏది అవసరం లేనటువంటి విధంగా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
జీవిత పర్యంతం. రైట్ రైట్ సో నారాయణ నాగబలి అనేది జరుగుతుంది గోకర్ణ క్షేత్రంలో. అది అమావాస్యని పురస్కరించుకుని చేస్తారు.
అంతే
మరి మురళీధర శర్మ గారి ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి మీరు కూడా పార్టిసిపేట్ చేసి ఆ పితృదోషాల నుంచి బయటపడాలి, నారాయణ నాగబలి చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఆ కనిపిస్తున్నటువంటి నంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ ని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా కూడా ఇక్కడ హైదరాబాద్ నుంచి మొదలవుతుందండి యాత్ర,
అంతే. హైదరాబాద్ నుండి మధ్యలో అంటే వారు వారు ఎక్కడి నుంచి కాల్ మాట్లాడుతున్నారో బట్టి దాన్ని బట్టి నేను
సెట్ చేస్తారు. ఎలా రావాలి ఏంటి అసలు మొత్తం డీటెయిల్స్ అన్ని ఆ, మీరు కాల్ చేస్తే మరిన్ని డీటెయిల్స్ అంటే వివరంగా తెలియజేయడం అనేది జరుగుతుంది. రైట్ అండి. సో ఇరవై నాలుగవ తారీఖు అమావాస్య, సో ఇరవై మూడవ తారీఖు బయలుదేరతారా?
రైట్ రిపీట్ అంతే, ఇరవై మూడవ తారీఖే బయలుదేరడం ఉంటుంది.
అంటే ఆ కార్యక్రమం అనంతరం శివయ్య దర్శనం కూడా జరుగుతుందా?
ఖచ్చితంగా ఎంత మాట దర్శనం జరుగుతుంది.
రైట్.
ఒక్కరోజు వన్ డే వారు మన ఆధ్వర్యంలో ఉంటారు.
సో మీరు ఉంటారు, సో మీతో మీ ఆధ్వర్యంలోనే కాబట్టి మీరు ఉంటారు కాబట్టి జాగ్రత్తగా చేయిస్తారు.
ఇప్పుడు నేను ఖచ్చితంగా
రైట్. అయితే ఇది సామూహికంగా జరుగుతుందండి, ఎలా సపరేట్ సపరేట్గా చేస్తారు?
అది వారిని బట్టి వారి యొక్క పరిస్థితిని బట్టి, అంటే కొందరు ఒకవేళ ఇప్పుడు మాకు సపరేట్గా జరుపు, కొందరు ఏమిటి అంటే బ్రాహ్మణుడితోనే చేయించుకుంటారు.
తీవ్రతను బట్టి ఉంటుంది.
బ్రహ్మగా బ్రాహ్మణుని కూర్చుండబెట్టి వారితో కూడా చేయించేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంటే వాళ్ళు కూర్చుని చెయ్యరు ఒక్కొక్కసారి.
చేయకుండా లేడీస్ ఉంటాయి ఇట్లా
సో అలా వాళ్ళ పరిస్థితిని బట్టి అది కార్యక్రమం ఎలా జరుగుతుంది అనేది తెలుస్తుంది.
బట్టి అక్కడ
రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు. మరి రాదలుచుకున్న వాళ్ళు నంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ని తెలుసుకోండి. నమస్తే అండి.
మహాదేవ.